नम शिवा नमशिवा नमशिवा

ధైర్యం నిజాయితీ దేశభక్తి ఈ మూడే ఆయన వ్యక్తిత్వంలోని మూల స్తంభాలుగా ప్రజలే నా శక్తి అనే నినాదంతో సాధారణ మనిషి ఆ స్వరం విచ్చి సమస్యలు తీర్చేటువంటి కళ్యాణ్ గారి సందేశం వేదిక పైన మనందరికీ స్ఫూర్తిదాయకమైన నాయకులు మన గౌరవ ప్రియతమ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఐదు కోట్ల ప్రజల తరఫున మనందరి తరఫున వారికి మనస్ఫూర్తిగా హృదయ నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాం వేదికపైన ఆసీనులైన గౌరవ రాష్ట్ర గవర్నర్ గారికి అబ్దుల్ నజీర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు రాష్ట్రాన్ని ఒక తరం కాదు ఒక ఎన్నికలు కాదు ఐదు సంవత్సరాలు ఒక తరం కోసం ఆలోచించే నాయకులు శ్రీ నారాచంద్ర గౌరవ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు అలాగే వారి తండ్రి అడుగుజాడల్లో సమర్థవంతంగా అన్ని శాఖలని తనకిచ్చిన అన్ని శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్న యువ నాయకులు లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు వేదిక పైన ఆసీనులైన కేంద్ర మంత్రివర్యులందరికీ సహచర మంత్రివర్గ సభ్యులకి ఇక్కడికి విచ్చేసిన సభ్యులందరికీ పేరు నా హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులకి తెలుగుదేశం నాయకులకి భారతీయ జనతా పార్టీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం మనకి ప్రధానమంత్రి గారిని ఒకటే ఒక పదంతో పిలుస్తాం కర్మయోగి ఏ ఫలితాలు ఆశించకుండా దేశ సేవే పరమావధిగా ఆయన ఆలోచిస్తూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం ధర్మాన్ని పట్టుకొని జూడీని కర్మని ఏమాత్రం ఆశించకుండా చేస్తున్నా అలాంటి వ్యక్తి మనకి మనం ఈ ఈ సమయంలో ఇలాంటి ఈ తరానికి వారు దిశానిర్దేశం చేసే విధంగా

ఒక ఆల్ఫా రాబోయే ఇప్పుడు పుట్టిన బిడ్డలకి దిశానిర్దేశం చేస్తున్నాం అలాంటి మన ఆత్మ నిర్భర్ భారత్ ఎవరి మీద ఆధారపడకుండా దేశం తలెత్తి చూసేలాగా మేము సేవకులం కాదు మేము భాగస్వామ్యం వహిస్తాం మేము దేశానికి ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తాం భారత్ అగ్రగామి అంతేగాని కూర్చోబెట్టి చేతులు మడుచుకొని మేము భయపడతా ఉండే దేశం కాదు తలెత్తుకొని పొగరగా ఒక దేశపు జెండా ఎంత పొగరుగా ఉంటుందో అంత పొగరతో భారతదేశాన్ని ప్రపంచ పట్టణంలో నిలబెట్టిన మోదీ గారు మనకి ఈ రోజున ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రత్యేకించి మొన్న గూగుల్లో వచ్చింది అలాగే ఈ రోజున ముఖ్యంగా దాదాపు పదమూడు వేల కోట్ల పైచీలకు తోటి ఈ రోజున మనకి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి దాంట్లో ప్రత్యేకించి ఉర్వకంలో నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి మనకి ప్రత్యేకించి ఈ రోజున మనకి జిఎస్టి పన్నులు ఎప్పుడు పెరగడమే తప్ప ఇప్పుడు తగ్గవు అలాంటి పన్నుల భారాన్ని మనకి మోదీ గారు వచ్చాక దాదాపు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఇందాక సోదరు లోకేష్ గారు చెప్పినట్టుగా ఒక ఇరవై వేల ఇరవై వేల రూపాయలు ఆదా చేసుకునే అవకాశం కలుగుతుంది ఇది జీఎస్టీలో వైద్య విద్య గాని వైద్యం ఖర్చులకు భారం నుంచి సామాన్యు ఉపశమనం కలిగిస్తోంది ఆరోగ్య బీమా జీవిత బీమాపై జీఎస్టీ పూర్తిగా తొలగించడంతో పాటు వార్షిక ప్రీమియం మూడు వేల నుంచి నాలుగు వేలకు తగ్గి అందరికీ ఇది అందుబాటులో ఉంటుంది అలాగే విద్యార్థులకు కావచ్చు ఇలాంటి ప్రతి ఒక్కరికి కూడా అన్ని రంగాల వాళ్ళకి ప్రత్యేకించి మనకి అందు మనకి జీఎస్టీ వల్ల లాభాలని అందరికి అందించేలా ముందుకు తీసుకెళ్లి ప్రతి ప్రతి ఒక్కరికి గౌరవ ప్రధానమంత్రి గారికి దీనికి సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రధానమంత్రి గారికి ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మేమందరం ఈ కూటమి ఒక ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి మనందరం ఎంత బలంగా ఉండాలి అంటే ఇంక ఇది తప్ప ఇంక ఏది రాదు ఇబ్బందులు ఉన్నా ఏ ఉన్నా తట్టుకొని నిలబడి ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు మనకు వచ్చి అండగా ఉన్నారంటే ఈ పెట్టుబడుల్ని కానీ ఈ నమ్మకాన్ని కానీ ఎటు మాత్రం సడలించకుండా మేము ముందుకు వెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరం సమిష్టిగా పనిచేస్తాం ప్రధానమంత్రి గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితోటి ఆయన నాయకత్వం తోటి ముందుకెళ్తాం మేమందరం మీ ఆకాంక్షల్ని వచ్చే తరం ఆకాంక్షల్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై భారత్ జై హింద్